ఒకసారట ఒక సహోదరి ఆమె కారు ఆమె కారులో డ్రైవ్ చేస్తూ ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఒక షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఆమె కారు ఆపి ఆ కారు దిగిన తర్వాత సడన్గా కారు లాక్ అయిపోయింది. కారులో కీస్ ఉండిపోయాయి. ఉండిపోయిన తర్వాత డోర్స్ తీయడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంది, కార్ డోర్స్ ఓపెన్ అవ్వలేదు. సో ఆ సమయంలో ఆమె ప్రార్థన చేస్తుందంట, దేవా ప్రతి పరిస్థితిలో నువ్వు మాకు సహాయం చేసే దేవుడో కదా, నువ్వు నన్ను పట్టించుకునేవాడువు, నేను ఒక సింగిల్ ఉమెన్గా ఇక్కడ ఉన్నాను, నాతో ఎవ్వరు లేరు, నాకు నువ్వు సహాయం చేయి అని ప్రార్థన చేస్తూ ఉండగా ఆ రోడ్లో బైక్ మీద ఒక మొరట్టుగా కనిపిస్తున్న ఒక యవ్వనస్తుడు, చాలా వెంట్రుకలు పెంచుకొని ఉన్నాడు, చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాడు. ఈ యవనస్తుడు బైక్ మీద వచ్చి సడన్గా ఆగాడు. ఆగిన తర్వాత అడిగాడు, old woman what you want, అమ్మ మీకేం కావాలి అని అడిగాడు. అడిగితే ఆమె చెప్పింది, కొంచెం నా కారులో కీస్ లాక్ అయిపోయాయండి, నాకు హెల్ప్ చేస్తారా, సహాయం చేస్తారా అని అడిగితే రెండు నిమిషాల్లో అతను ఆ డోర్ని ఓపెన్ చేసేసి తాళాలు ఆమె చేతిలో పెట్టాడంట. పెట్టగానే ఆమె దేవుని స్తుతించిందంట, దేవా ఇంత మంచి వ్యక్తిని నా సహాయం కొరకు పంపించినందుకు నీకెంతో వందనాలు అని దేవుని స్తుతించగానే ఆ వ్యక్తి చెప్పాడంట, నేనంత మంచి వ్యక్తిని కాదమ్మా, చాలా గరాన మోసాలు దొంగతనాలు చేస్తూ ఉంటాను, అందుకోసం నన్ను జైలుకి పంపిస్తే ఈరోజే బెయిల్ మీద రిలీజ్ అయ్యి వచ్చాను, నేనంత నువ్వు అనుకుంటున్నంత మంచి వ్యక్తిని నేను కాదు అని చెప్పిందంట చెప్పాడంట. చెప్పగానే ఆమె మళ్ళీ దేవుని స్తుతించిందంట, దేవా ఒక ప్రొఫెషనల్ని నా కొరకు పంపించి నాకు సహాయం చేసినందుకు నీకెంతో వందనాలు. దేవుడు తన ప్రజలను బలపరచడానికి, తన ప్రజల కొరకు సహాయం చేయడానికి ఎవరినైనా దేవుడు వాడుకోగలడు. హల్లెలూయా. నీవు నేను చేయాల్సిందల్లా విశ్వాసముతో ఆయన మీద ఆధారపడమే, ఆయన మీద మన నమ్మిక ఉంచడమే. ఈ రాత్రికాల సమయంలో మన అవసరతలు ఏంటో దేవునికి తెలుసు, మన పరిస్థితులు ఏంటో దేవునికి తెలుసు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన శరీరాన్ని గూర్చి, మన ఆత్మను గూర్చి మాత్రమే కాదు, మన మానసిక స్థితిని గూర్చి కూడా దేవుడు పట్టించుకునేవాడు, గమనించేవాడు. నేటి దినాల్లో శరీరానికి ఎన్ని రోగాలు వస్తున్నాయో, కొన్ని మామూలు రోగాలు, కొన్ని మాయ రోగాలు అండి. మాయ రోగాలు అంటే ఏంటంటే డాక్టర్స్కే తెలియట్లేదు అసలు ఎందుకు వస్తున్నాయండి, కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయండి. ఈ రోగాలకు చాలా రీసెర్చ్, మెడికల్ రీసెర్చ్ జరుగుతున్నప్పటికీ చాలా వ్యాధులకు, రోగాలకు ఇంకా డాక్టర్లు కూడా కనిపెట్టలేకపోతున్నారు మందులు. అలాంటి మాయ రోగాలు కూడా చాలా మనుషులకు వస్తూ ఉన్న ఈ దినాలలో మరి ప్రాముఖ్యంగా మానసికమైన రోగాలు కూడా చాలా ఎక్కువైపోతూ ఉన్నాయి. మానసికమైన వ్యాధులు, సైకలాజికల్గా చాలామంది మరి ఇబ్బందులు పడుతూ సైకాలజిస్టుల చుట్టూ, సైకాయాట్రిస్ట్ చుట్టూ తిరుగుతూ వారి మానసికమైన ఆరోగ్యం కొరకు చాలామంది మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు సమృద్ధి అయిన జీవాన్ని నీవు నేను కలిగి ఉండాలి అని దేవుడు ఆశిస్తుంటే కొన్నిసార్లు మనం వెళ్ళే మానసికమైన సమస్యలు, మానసికమైన పరిస్థితులు కొన్నిసార్లు మనల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాయంటే దేవుడు ఆశించిన సమృద్ధి అయిన జీవాన్ని, జీవితాన్ని మనము కలిగి ఉండకుండా ఈ మానసికమైన పరిస్థితులు మనల్ని అడ్డుకుంటూ ఉన్నాయి.
నిన్నటి రాత్రి మీటింగ్కి వచ్చిన చాలామంది వారి యొక్క ఒపీనియన్స్ మరి మీటింగ్ నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు సభలో అందించబడిన దేవుని మాటల ద్వారా ఎలా బలపడ్డారో, దీవెన పొందారో వారి సాక్ష్యాలు చెప్పి బయటకు వెళ్ళారు. అయితే అనేక మంది చెప్పిన మాటలు ఏంటంటే, చాలా డిప్రెషన్లో ఇక్కడికి వచ్చామండి, చాలా కృంగుదలతో ఇక్కడికి వచ్చాము, కానీ దేవుడు మా కృంగుదల నుండి మాకు విడుదల ఇచ్చాడు. దైవజనులు అసలు మనం ఎందుకు బ్రతుకుతున్నాం, దేవుడు మనల్ని సృజించడంలో గల ఆయన ఉద్దేశం ఏంటి అనే మాటను గురించి మాట్లాడినప్పుడు we understood there is a purpose and meaning for our life. మా జీవితానికి ఒక అర్థం ఉందని, దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని మేము గ్రహించాము, తెలుసుకున్నామని అనేక మంది మంచి సాక్ష్యాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. కనుక దేవుడు మన శరీరాన్ని గురించి పట్టించుకునేవాడు. ప్రాముఖ్యంగా మన ఆత్మ కొరకు, మన ఆత్మ రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగివచ్చి మన ఆత్మను నిత్య నరకాగ్ని నుండి రక్షించడానికి ఆయన సిలువలో మన కొరకు తన రక్తాన్ని కార్చి మరణించాడు. But God is also concerned about our mind. దేవుడు మన మనసు విషయంలో కూడా ఆయన శ్రద్ధ కలిగిన వాడు. ఈరోజు నా సందేశం యొక్క అంశం ఏంటంటే how to overcome depression, నిరుత్సాహమును కృంగుదలను జయించుట ఎట్లు. నా జీవితంలో నాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కృంగుదల రాలేదండి అన్నవారు ఎవరైనా ఉంటే మీకు సన్మానం చేస్తాను అనుకోవద్దు, ఖచ్చితంగా మీరు అబద్ధం ఆడుతున్నారు. ఎందుకంటే ప్రతి మనిషి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో కృంగుదల అనేది వస్తూ ఉంటుంది. అయితే అయితే ఈ కృంగుదలను, నిరాశను జయించటం గురించి మాట్లాడుకోవాలంటే అసలు ముందు కృంగుదలకు కారణాలు ఏంటో మనం తెలుసుకోవాలి. కృంగుదల ఎప్పుడు వస్తుంది అని ఆలోచన చేస్తే చాలాసార్లు మన జీవితంలో ఉండే కొరతలను బట్టి మనకు కృంగుదల వస్తుంది. అందుకే థియోడర్ రూజ్వెల్ట్ అనే ఒక వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, comparison is the stealer of joy అని. ఇతరులతో పోల్చుకుంటే అట మన ఆనందం ఆవిరైపోద్దంట. మనకు ఆనందం ఉంటుంది ఎప్పటి వరకు అంటే, దేవుడు ఒక కొత్త ఇల్లు ఇచ్చి ఆ ఇంటిలో ఒక మూడు బెడ్రూమ్లు ఒక మూడు బెడ్రూమ్ల ఇల్లు దేవుడు మనకి ఇచ్చాడు అనుకోండి, దేవానికి ఎంతో వందనాలయ్యా, ఒక మంచి నివాస యోగ్యమైన గృహాన్ని ఇచ్చామని దేవుని స్తుతిస్తాం. ఆ తర్వాత రోజున పక్కింటి వారి ఇంటికి వెళ్ళి, ఇంకెవరో స్నేహితులు పిలిస్తే వారి ఇంటికి వెళ్ళి, వారికి ఒక త్రీ ఫ్లోరిడ్ బిల్డింగ్ ఉంది, ప్రతి ఫ్లోర్లో మనకున్నట్లుగానే మూడు మూడు బెడ్రూమ్లు ఉన్నాయని చూడగానే వారితో పోల్చుకోగానే వెంటనే కృంగుదల వచ్చేస్తుంది. ఏమనంటే నాదేదో పెద్ద గొప్ప ఆశీర్వాదం అనుకున్నాను, కానీ నాకన్నా ఇంకా చాలా ఆశీర్వదించబడిన వారు, ఇంకా మరి బ్లెస్డ్ పీపుల్ ఉన్నారు కదా, ఫిజికల్గా ఇంకా ప్రాస్పర్ అయిన వారు ఉన్నారు కదా అని కొన్నిసార్లు ఆశీర్వదించబడిన వారి యొక్క ఆశీర్వాదాలను ఈ లోక సంబంధంగా ప్రాస్పర్ అవుతున్న వారిని చూసినప్పుడు, ఇతరులతో మనం పోల్చుకుంటున్నప్పుడు చాలాసార్లు మనకి నిరాశ అనేది వస్తూ ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలంగా మనము ఇతరులతో ఎప్పుడు కూడా పోల్చుకోవడానికి వీలు లేదు. మనందరినీ దేవుడు ప్రత్యేకంగా సృజించాడు. మన జీవితాల పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశము, సంకల్పము ఉంది కనుక దేవుడు మన జీవితాలలో ఆయన ఉద్దేశాన్ని గ్రహించి ఆయన మనకి ఏ ఆశీర్వాది ఆశీర్వాదాన్ని ఇచ్చాడో దాన్ని బట్టి సంతృప్తిని కలిగి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అని వాక్యంలో వ్రాయబడింది. కాబట్టి దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి సంతృప్తిని కలిగి సాగిపోవాలి అని దేవుడు కోరుకున్నాడు. అలా అయితే మరి మా అవసరతల గురించి మేము ఇంకా సర్దుకుపోవాలండి.
మా అవసరతల గురించి మేము ఏమాత్రం ఆలోచించకూడదా, బాధపడకూడదా, కృంగిపోకూడదా అంటే, మనకున్న అవసరతలు ఏమైనప్పటికీ మనుషుల దగ్గర వెళ్ళి చెప్పుకోవడం కంటే, మనుషుల సహాయాన్ని కోరడం కంటే, మనుషులను ఆశ్రయించడం కంటే మనకు అవసరతలు వచ్చినప్పుడు ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో వ్రాయబడినట్లుగా దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని వ్రాయబడింది. కాబట్టి మన అవసరతల కొరకు దేవుని సన్నిధానానికి వెళ్ళి అడిగినప్పుడు పరలోకపు తండ్రి మన అవసరతలను తీర్చేవాడు, మన పరిస్థితులను ఆయన చక్కబెట్టేవాడు. కాబట్టి మొట్టమొదటిగా మనిషికి కృంగుదల ఎందుకు వస్తుందంటే, when we look at our needs, when we look at our wants, మన ఆశలు, ఆ తర్వాత మన అవసరతలు తీర్చబడనప్పుడు కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం. నా స్థితి ఎప్పటికీ ఇంతేనా? కానీ దేవుడు చేస్తున్న వాగ్దానం యోబు గ్రంథంలో, నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను నీవు తుదకు మహాభివృద్ధి పొందుతావు. దేవుని మీద ఆధారపడి సాగిపోయినప్పుడు మన స్థితిగతులను దేవుడు మార్చేవాడు, మెరుగు చేసేవాడు. రెండవదిగా కృంగుదల ఎప్పుడు వస్తుందంటే, కొన్నిసార్లు సమస్యలలో మనం చిక్కుకుంటామండి. కొన్ని రకాలైన సమస్యలలో చిక్కుకొని ఇరుక్కుపోయినప్పుడు అనిపిస్తుంది, ఇక జీవితంలో ఎప్పటికీ ఇదే సమస్యలో నేను సాగిపోవాలా, ఇదే పరిస్థితుల్లో నా జీవితము మరి ముగించబడుతుందా, ఇదే పరిస్థితులు ఎప్పటికీ నా బ్రతుకులో ఉంటాయా అనే కృంగుదల వస్తుంది. అంటే కొన్నిసార్లు సమస్య రాగానే వెంటనే విడుదల కొరకు ఎదురు చూస్తాం, వెంటనే దేవుడు ఒక బ్రేక్ త్రూ ఇస్తే బాగుండు అని కనిపెడతాం. దేవుడిచ్చే వాగ్దానాలు చాలా మన జీవితంలో ఉంటాయి. ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందా అని చాలా ఆశతో, ఆసక్తితో మనం కనిపెడతాము. కానీ కొన్నిసార్లు వాగ్దానం యొక్క నెరవేర్పు ఆలస్యం అవుతున్నప్పుడు మనుషులం కాబట్టి అనిపిస్తుంది కృంగుదల. యోసేపు తన జీవితంలో దేవుడు అద్భుత కార్యాన్ని జరిగించడానికి ముందు ఐగుప్తులో ఒక బానిసగా పదమూడు సంవత్సరాలు యోసేపు వేచి చూడాల్సి వచ్చింది. Joseph waited for thirteen long years. ఆ తర్వాత మనం గమనించినట్లయితే అబ్రహాము సారాలు దైవికమైన జంట, విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహాము తన జీవితంలో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు పాతిక సంవత్సరాలు అబ్రహాము సారాలు వారు కనిపెట్టాల్సి వచ్చింది, వారు ఎదురు చూడాల్సి వచ్చింది. అంత మాత్రమే కాదు, మోషే తన జీవితంలో దేవుడు వాగ్దానం చేసిన తర్వాత ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు మోషే తన జీవితంలో నలభై సంవత్సరాలు కనిపెట్టాడండి. మనకు తెలుసు, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క సమయాన్ని కనిపెట్టకుండా, ఎదురు చూడకుండా తొందరపాటుతో మోషే మెస్అప్ చేసుకున్న తర్వాత మోషే జీవితంలో ఒక నలభై సంవత్సరాలు ఒక విల్డర్నెస్ లాగా తన జీవితంలో దేవుని సమయం కొరకు, దేవుని సంకల్పం కొరకు కనిపెట్టాల్సి వచ్చింది, ఎదురు చూడాల్సి వచ్చింది మోషే బ్రతుకులో. అయినప్పటికీ దేవుడు మాత్రం వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మాట తప్పని వాడు, ఆయన తన కార్యాన్ని నెరవేర్చాడు. అందుకే దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, మన దేవుడు మన కార్యము సఫలము చేయువాడు. హల్లెలూయా. He's a prayer answering God. ఆయన ప్రార్థనకు జవాబిచ్చేవాడు, మన కార్యమును సఫలము చేసే దేవుడు. మూడవదిగా నిరుత్సాహం చాలాసార్లు మన జీవితంలో ఎందుకు కలుగుతుందంటే, మనల్ని ఇతరులు సరైన విధానంలో ట్రీట్ చేయనప్పుడు, సరైన విధానంలో ప్రేమించినప్పుడు. మనం చాలాసార్లు అనుకుంటాము, మనుషులు నన్ను బాగా ప్రేమించాలి, ప్రతి ఒక్కరు నన్ను గౌరవించాలి, నన్ను గుర్తించాలి, నా జీవితంలో నేను పడిన కష్టానికి తగి తగిన ప్రతిఫలం నేను పొందుకోవాలి అని ఆశపడుతుంటాం. కానీ కొన్నిసార్లు మనం ఆశించినది జరగనప్పుడు, మనుషులు మనం ఆశించినట్లుగా కోరుకున్నట్లుగా మనల్ని ట్రీట్ చేయనప్పుడు we get depressed. కొన్నిసార్లు పెద్ద పరిస్థితులు మనల్ని కృంగదీస్తే, కొన్నిసార్లు చిన్న సమస్యలు కూడా చాలా ఎక్కువగా మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. మనకు తెలుసు, కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళు అనే ఒక్క మాట చాలండి, ఆ రోజంతా బాధపడతా కూర్చుంటాం, ఆ రోజంతా కృంగిపోతూ ఉంటాం, ఆ రోజంతా దిగులు చెందుతూ ఉంటాం. కానీ దేవుని ప్రేమ మీద మనం ఆశ పెట్టుకుంటే, దేవుని మీద మనం ఆశ పెట్టుకుంటే, దేవుని ఎడల మనం నిరీక్షణ కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా మన జీవితంలో కృంగిపోము, సిగ్గుపడము, నిరాశ చెందము. మానవ ప్రేమలు మనల్ని కృంగదీసినప్పుడు, మనుషుల మీద మనం పెట్టుకున్న ఆశలు ఫెయిల్ అయినప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, నిన్ను నన్ను డిసప్పాయింట్ చేయని వారు అంటే ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు ఒక్కడే. నిన్ను నన్ను నిరుత్సాహపరచని, కృంగదీయని, మన పక్షంగా నిలబడి మనల్ని అర్థం చేసుకొని ప్రతి పరిస్థితిలో మనకు తోడై ఉండే ప్రేమ అంటూ ఏదైనా ఉందంటే అది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే అని మనం గుర్తుపెట్టుకున్నప్పుడు మన జీవితంలో చీటికి మాటికి చిన్న చిన్న పరిస్థితులకి మనం కృంగిపోము. అందుకే ముప్పై మూడవ కీర్తన ఇరవై మూడవ వచనంలో వాక్యం సెలవిస్తుంది, నేను యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉన్నాను, ఆయన మీద నేను ఆశ పెట్టుకున్నా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో ఇప్పటి వరకు మనుషుల మీద ఆశలు పెట్టుకొని అలసిపోయావేమో, కృంగిపోయావేమో, బాధపడుతున్నావేమో, దేవుని మీద ఆశ పెట్టుకో, నీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. నాలుగో కారణం నిరుత్సాహము, కృంగుదల ఎందుకు వస్తుందంటే when our dreams are not fulfilled. కొన్నిసార్లు మనం మంచి కలలు కంటాము, కొన్ని మంచి ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉంటాం, కానీ అవి నెరవేరనప్పుడు చాలాసార్లు మనకు అనిపిస్తుంది, దేవా నేను అడిగాను కదా, నాకు ఎందుకు ఇవ్వలేదు, నేను నీ సన్నిధిలో కోరుకున్నాను కదా, మొరపెట్టాను కదా, ఉపవాసం ఉన్నాను కదా, నిన్ను బ్రతిమాలుతున్నాను కదా, గోజాడుతున్నాను కదా, నేను అడిగింది నాకు ఎందుకు ఇవ్వట్లేదయ్యా. కొన్నిసార్లు మనం అడిగింది ఒకటైతే దేవుడు ఇంకోటి ఇస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది, కృంగిపోతామండి. కొన్నిసార్లు మనం దేవుని ఏం అడుగుతామో అది మనకి తప్ప అందరికి వచ్చినట్టుగా అనిపిస్తుంది కదండి. వివాహం కానీ అమ్మాయి రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆమెకు ఓన్లీ జంటలే కనబడతా ఉంటారంట. అంటే ఇది రోడ్డు మీద ఓన్లీ జంటలే ఉండరు, అందరూ ఉంటారు. బట్ ఆమె ఫోకస్ ఎక్కడికి వెళ్తా ఉంటదంటే జంటల మీదకి వెళ్తా ఉంటది. ఎవరైనా గనక హెయిర్ లాస్ గురించి ఎక్కువ బాధపడతా ఉంటే వారికి రోడ్డు మీదకి వెళ్ళగానే అందరు పొడవు జడలు ఉన్న వాళ్ళు కనబడతా ఉంటారు. ఆమెకు అనిపిస్తుంది అందరి జుట్టు అందరి వెంట్రుకలు బాగున్నాయి, నాకెందుకు ఈ సమస్య, నాకెందుకు ఈ ఇబ్బంది. కొన్నిసార్లు మనకి ఏది లేదో అది ఎక్కువగా ఇతరుల జీవితాల్లో మనం చూసి బాధపడిపోతూ ఉంటాం. Why isn't God answering my prayers? నేను అడుగుతున్నా కదా, దేవుని సన్నిధిలో గోజాడుతున్నా కదా, దేవుడు ఎందుకు నా ఆశలు నా ప్రార్థనలు నెరవేర్చడం లేదు? ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మన పట్ల సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడంట. దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశాలు హానికరమైనవి కావు అనే మాట ఉంది. నీవు నీ జీవితం కొరకు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉంటావో, ఎలాంటి ప్రణాళికలు వేసుకుంటావో, ఎలాంటి ఆశలు కలిగి ఉంటావో, వాటికన్నా ఉన్నతంగా గొప్పగా దేవాతి దేవుడు అత్యున్నతమైన మరి కార్యాలు నీ కొరకు నా కొరకు దాచి ఉంచాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో God gives the best to those who leave the choices to him. దేవా, నీ ఇష్టమయ్యా, నీ చిత్తమయ్యా, నేను అడిగిన దానికి నువ్వు నో అన్నా కూడా I know you will give me something better. ఎందుకంటే నీవు నాకంటే జ్ఞానం కలిగిన వాడు, సర్వజ్ఞాని అయిన దేవుడు, సర్వముని ఎరిగిన వాడు. ఆయన ఆలోచనల కన్నా మించినవి ఎప్పుడు కాదు మన ఆలోచనలు. నేను అడిగితే కూడా దేవుడు ఇవ్వట్లేదంటే నేను అడిగింది బహుశా నాకు మంచిది కాదేమో, నేను అడిగింది బహుశా నాకు శ్రేయస్కరం కాదేమో, నేను అనుకుంటున్నాను అది నాకు బెస్ట్ అని, maybe that's not the very best. అందుకే దేవుడు అడిగినవి కొన్నిసార్లు మన జీవితంలో దయచేయడు. కనుక ఈ రాత్రికాల సమయంలో ఏ పరిస్థితిని బట్టి నీవు నీవు మానసికంగా కృంగిపోయినప్పటికీ, ఏ పరిస్థితిని బట్టి నీవు డౌన్గా ఉన్నప్పటికీ, నీవు నీ ప్రాణంతో ఒక మాట చెప్పుకోవాలి. అదేంటంటే కీర్తన గ్రంథంలో మనం చూస్తాం, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, ఎందుకు తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అని నేను ఆయన కొరకు కనిపెట్టుకుందును. ఈ రాత్రికాల సమయంలో పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి, నీవు వెళ్తున్న స్థితిగతులను బట్టి కృంగిపోయినట్లయితే పరిస్థితులను చూడడం మానేసి ఒక్కసారి ప్రభు వైపు చూసి ఆయన చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకో. ఎంత లోతైన ఊబిలో మనం చిక్కుకున్నప్పటికీ, ఎంత డిప్రెస్డ్ కండిషన్లో మనం ఉన్నప్పటికీ దేవుడు మనల్ని లేవనెత్తేవాడండి. మన దేవుడు he is all in all, he is all in one. మనకు కావాల్సినవన్నీ మన దేవుని దగ్గర ఉన్నాయి. శరీరానికి వ్యాధి ఉంటే ఈ రాత్రికాల సమయంలో అడుగు, ప్రభా ఈ మీటింగ్ నుంచి నేను వెళ్లే ముందు నువ్వు యెహోవా రాఫా, నిన్ను స్వస్థపరిచే యెహోవా అని అన్నావు కదా, నన్ను బాగు చేయని అడుగు. దేవుడు నిన్ను ఖచ్చితంగా బాగు చేస్తాడు. మానసికంగా కృంగిపోయి ఇక్కడికి వచ్చినట్లయితే, ఆత్మహత్య తలంపులతో ఇక్కడికి వచ్చినట్లయితే అడుగు, దేవా నన్ను మానసికంగా ధైర్యపరిచేయ, నా జీవితంలో నూతనమైన ఉత్సాహం నిరీక్షణ దయచే ప్రభా అని దేవుడు కార్యం చేస్తాడు. ఒక్క అంశం నేను చెప్పి ముగిస్తాను. బైబిల్ వండర్స్ అనే టీవీ కార్యక్రమం ద్వారా దైవజనులు జాన్ వెస్లీ గారు మరి దాదాపు పదిహేను సంవత్సరాల పైన నుండి ఆయా ఛానల్స్లో దేవుని వాక్యం అందిస్తూ ఉన్నారు. అయితే శుభవార్త ఛానల్లో ప్రతిదినం మధ్యాహ్న కాల సమయంలో ఒంటి గంటకు బైబిల్ వండర్స్ అనే టీవీ కార్యక్రమం వస్తుంది. ఖచ్చితమైన దేవుని వాక్యాన్ని దైవ సేవకులు అందిస్తూ ఉంటారు. అయితే ఒక కుటుంబంలో ఒక తల్లి ఉన్నారు. ఆమెకు మానసికమైన వ్యాధి ఉంది, అంటే వయసు పైబడింది, మానసికమైన రోగం ఒకటి ఆమెలో స్టార్ట్ అయ్యి ఆమె పరిస్థితి ఏంటంటే అన్నీ మర్చిపోతూ ఉంటారనమాట. ఆమెతో ఎవరేం మాట్లాడినా ఏం చేసినా అన్నీ మర్చిపోతూ ఉంటారు. అప్పుడే కూతురు వచ్చి టిఫిన్ పెడుతుంది, ఆ అరగంట అవ్వగానే అంటది, అమ్మ నాకు అన్నం పెట్టలేదు, నాకు టిఫిన్ పెట్టలేదు ఏంటి అంటది తల్లి. అప్పుడే కుమార్తె వచ్చి టాబ్లెట్స్ వేస్తుంది. ఆ తల్లి మర్చిపోతుంది ఆమెకున్న ఆరోగ్య పరిస్థితిని బట్టి. దాన్ని బట్టి ఇంట్లో చాలా సమస్యలు ఎట్లా ఉందంటే ఈ కుమార్తెకు తల్లిని చూసుకోవడం ఒక నరకం అయిపోయిందండి. తల్లి ఆ మరి ఆమెకున్న మానసికమైన పరిస్థితిని బట్టి గట్టి గట్టిగా కేకలు వేయడము, కుమార్తెకి ఇంకా అమ్మ ఉన్న రూమ్లోకి రావాలంటేనే భయం వేసేస్తుంది, అలాంటి పరిస్థితి. అయితే ఒకరోజు శుభవార్తల్లో ఒంటి గంటకు జాన్ వెస్లీ గారు దేవుని యొక్క దివ్య లక్షణాలు, దేవుడు చేసే కార్యాల గురించి వివరిస్తూ నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని మన దేవుడు వాగ్దానం చేశాడు అనే మాటను గురించి చెప్పిన తర్వాత ముగింపు ప్రార్థనలో ఎంతమంది వ్యాధులతో సమస్యలతో ఉన్నారో విశ్వాసంతో మీరు నమ్మండి, దేవుడు స్వస్థపరుస్తాడని ముగింపు ప్రార్థనలో దైవజనులు బలీయమైన ప్రార్థన చేసిన తర్వాత ఆ కుమార్తె అంట రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉందంట, దేవా నా తల్లి మానసికంగా ఇట్లాంటి పరిస్థితిలో ఉండడం నేను చూడలేకపోతున్నాను, please make her well, please touch her, ఆమెను ముట్టయ్యా, ఆమెను బాగు చేయయ్యా, నా తల్లి ఎంతకాలం బ్రతికితే అంతకాలం ఆరోగ్యంగా బ్రతకాలని నేను కోరుకుంటున్నా, ఆమె క్షేమాన్ని నేను కోరుకుంటున్నాను, ఒక్కడవే చేయగలవు కార్యమని ఆ కుమార్తె తల్లి కొరకు ఈ కన్నీటితో ఆ లోపల రూమ్లో ప్రార్థన చేసుకుంటుంటే ముగింపు ప్రార్థన అయిన తర్వాత జరిగిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ తల్లి మానసికంగా ఆమెకున్న వ్యాధిని దేవుడు నయం చేశాడు. ఆ తర్వాత నుంచి ఆ తల్లి ఇంట్లో ఆమె పరిస్థితులు, ఆమె ప్రవర్తన అంతా మారిపోయింది. ఆ కుమార్తె మా ఆఫీస్కి ఫోన్ చేసి నాకు చెప్పిందండి, ఏమనంటే సిస్టర్ జాన్ వెస్లీ గారు ప్రార్థన చేస్తూ ఉండగా దైవజనుడు చేసిన ఆ ప్రార్థనలో నేను విశ్వాసంతో ఏకీభవించాను, నా తల్లిని దేవుడు స్వస్థపరిచాడు, నా తల్లికి దేవుడు ఆరోగ్యము ఇచ్చాడు. మన దేవుడు ఎంత ప్రేమించే దేవుడు అంటే, ఎంత ప్రేమామయుడంటే, మన ఆత్మలు నిత్య నరకాగ్నిలో పడకూడదని ఆయనకి ఎంత శ్రద్ధ ఉందో, మన శరీరాన్ని మన మనసును గుర్చి కూడా ఆయన అంతే శ్రద్ధ కలిగిన దేవుడు. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నీవే స్థితిలో దేవుని సన్నిధానానికి మీటింగ్కి వచ్చినప్పటికీ మన స్థితిగతులను బాగు చేయడానికి ఆయన సమర్థుడు, మన జీవితాలకు చాలినవాడు. అట్టి కృప మరి దేవుడు మన జీవితాలలో అనుగ్రహించి నిరీక్షణతో విశ్వాసముతో దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఆయన అద్భుత కార్యాలు పొందుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.